గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ ఈరోజు పాత గుంటూరు యాదవ బజార్ ప్రాంతంలో సిసి డ్రైన్లు మరియు రోడ్ల అభివృద్ధి పనుల శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ మాట్లాడుతూ ప్రతి ప్రాంతాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడకుండా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
మామా అన్ని మామా బాబాయ్ ఏడు బడా బాబాయ్
యాదవ బజార్ రెండో
నియోజకవర్గంలో పాత గుంటూరు ప్రాంతంలో ఈరోజు దాదాపు 90 లక్షల రూపాయలతో ముఖ్యంగా 4వ డివిజన్లోని కుమ్మరి బజార్లో 1 నుంచి 8 లైన్లు, అలాగే యాదవ్ బజార్లో మెయిన్ డ్రైన్ కానీ అనేక చోట్ల ముందుగా గడ్డిపాడు గణేష్ నగర్ ఏరియాల్లో కూడా ఈరోజు అనేక శంకుస్థాపనలు చేసుకోవడం జరుగుతూ ఉంది. నిరంతరం కూడా ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక వసతులు 1 by 1 అభివృద్ధి చేయడంతో పాటు ముఖ్యంగా వర్షాలు పడినప్పుడు కొన్ని ప్రాంతాలు లోతట్టు ప్రాంతాల్లో నీట మునుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రతి ఒక్క పని మీద కూడా పూర్తిగా దృష్టి సారించి ఎక్కడ కూడా రాబోయేటువంటి రోజుల్లో ఈ నీళ్లు ఆగేటువంటి పరిస్థితి లేకుండా ఒక పక్కన డ్రైన్స్ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమంతో పాటు మెయిన్ డ్రైన్స్లో ఎక్కడ పూడికలు కానీ లేకపోతే ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా పూర్తి స్థాయిలో అభివృద్ధి పెడతాం. ఈరోజు మనందరం చూస్తూ ఉన్నాం, ప్రతిపక్ష పార్టీ హోదా కూడా లేనటువంటి కల్తీ మద్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు. వేల వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లు ఆ రోజు ఒక ప్రభుత్వమే మద్యం వ్యాపారస్తుగా మారి దోచుకొని జైలు పాలైనటువంటి పరిస్థితులు వాళ్ళ పెద్ద నాయకులు ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి అనుయాయులుగా అటుపక్క లెఫ్ట్ అండ్ రైట్ అంటారో అటువంటి వాళ్లే మద్యం స్కామ్లో ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ మీదో లేకపోతే వాళ్ళ నాయకుల మీదో మాట్లాడుతున్నటువంటి వైసీపీ నాయకులకు హెచ్చరిస్తా ఉన్నాం ఈ సందర్భంగా.
గత ప్రభుత్వంలో ఈ 9వ డివిజన్ తెలుగుదేశం పార్టీ గెలవటం వల్ల మాజీ ఎమ్మెల్యే శాసనసభ్యుడు కనీసం ఒక చిన్న సైట్ లైన్ కూడా అవకాశం ఇవ్వకుండా ఈ వార్డుని ఎంతో దృష్టిని తీసుకొచ్చాడు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సుల మేరకు మన ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు నసీర్ అహ్మద్ గారు ఆదేశాల మేరకు ఈరోజు సుమారుగా 4 కోట్ల పనులు ఈ 16 నెలల్లో జరగటం 9వ వార్డు ప్రజలకు చాలా ఆనందదాయకం. ఇంకా కనీసం 2 కోట్ల వరకు ఉంది. సుమారుగా నెక్స్ట్ మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్ వచ్చేలోపు మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా 9వ వార్డు క్లీన్ గ్రీన్ గుంటూరుగా చేస్తామని చెప్పి 9వ వార్డు ప్రజలకు ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో ప్రజలకు ఎక్కడ ఆటంకం కలగకుండా శానిటేషన్ కానీ అలాగే ఈ సైడ్ డ్రైన్లు కానీ డ్రైనేజీ సిస్టమ్ కానీ ఎక్కడ వర్షాలు పడ్డ ఇబ్బంది లేకుండా మా ఎమ్మెల్యే గారు చూస్తున్నారు. అలాగే పబ్లిక్ ఏ వర్షాలు పడ్డా, ఏది పెద్ద తుఫాను పడ్డా కూడా ఇబ్బంది లేకుండా అభివృద్ధి తూర్పు నియోజకవర్గ అభివృద్ధి దిశలో తీసుకెళ్తామని చెప్పి ఈ విధంగా తెలియజేస్తాను.